రాష్ట్రంలోనే టీడ్కో గృహాల్ని నెంబర్ రెండు స్థానంలో నిర్మించాను. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చి శిథిలావస్థకు చేర్చాడు. పార్టీలకి అతీతంగా ఆ రోజు ప్రజలకు అందజేశాము అన్నారు మాజీ మంత్రి పత్తిపాటి. టిడ్కో గృహాలను ఒక మహానగరంలో తీర్చిదిద్దుదాం అనుకున్నాను. నేను ముఖం తెలియకపోయినా ఓట్లేసి గెలిపించారు. ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. ప్రజల మట్టికి టిడ్కో గృహాల వల్ల లోన్లు ఇప్పటికీ అద్దెకు ఉంటూ బ్యాంకు లోన్ వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు గురవుతున్నారు. వారు మటికి చిలకలూరుపేట లూటి చేసి అవినీతి పేటగా తయారు చేసి విచ్చలవిడిగా దోచేసుకుని ఆరు నెలలు ముందు వెళ్లిపోయారు. వైసీపీ వారి అడుగులు మడుగులెత్తేవారికి డబల్ బెడ్రూమ్ వారికి సింగిల్ బెడ్రూమ్ నెంబర్ల కేటాయించి గృహాలను మార్చేశారు. ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. టిడ్కో గృహాలు అసంఖ్య కార్యక్రమములకు అడ్డాగా తయారైంది. గంజాయి మద్యం విచ్చలవిడిగా సాగుతుంది. ప్రజలకు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. పాములు పురుగు పుట్ల వస్తున్నా కానీ కనీస వసతి లేక ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. జగన్ రెడ్డి ఏమో రూపాయి కట్టే పని లేదు అని మాయ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి బ్యాంకులు పాలు చేసి ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడితే నాకేమిటి అని దోచేసుకునే పనిలో ఉన్నాడు. టిడ్కో గృహాల దగ్గర సెల్ఫీ ఛాలెంజ్ చేసి జగన్ రెడ్డికి అభివృద్ధి గురించి సవాల్ విసిరిన మాజీ మంత్రివర్యులు prathipati pullarao గారు, జనసేన ఇన్ఛార్జ్ తోటరాజా రమేష్ గారు, tdp జనసేన వివిధ హోదాలో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం mediabuzz Telugu news channel.
TIDCO ఇళ్ల నిర్మాణంలో టాప్ వన్ టూలో ఉంది చిలకలూరుపేట. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిలకలూరుపేట అత్యంత వేగంగా యుద్ధ ప్రాతిపదికన నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు టిడ్కో ఇళ్ళు పూర్తి చేసి అందరికి కూడా అలాట్మెంట్ లాటరీ పద్ధతిలో ఆటోమేటిక్, అది కూడా ఎక్కడ రాజకీయాలకు జోక్యం లేకుండా నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఎవరి ఇల్లు ఏ నంబర్ అనేటువంటి దాంతో స్పష్టంగా కేటాయించడం కూడా జరిగింది. నాలుగున్నరేళ్ళు దాటిపోయింది. నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు ఆనాడే పూర్తి చేశాం. ఓన్లీ పవర్ కనెక్షన్ ఒక్కటే పెండింగ్ ఉంది. ఈరోజు నాలుగున్నర ఏళ్ళు అయినా జగన్మోహన్ రెడ్డి ఏమో నేను రూపాయి కట్టే పని లేకుండా రుణమాఫీ చేస్తాను అనగానే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట చెప్పినా చంద్రబాబు నాయుడు గారిని ఐదేళ్లు చూసాము, జగన్మోహన్ రెడ్డిని చూద్దామని ఒకసారి చూద్దామని ఓటేశారు. నాలుగున్నర ఏళ్ళు అయినప్పుడు కూడా ఐదు వందల మంది ఇప్పుడు కుటుంబాలు చేరలేదు. చేరినటువంటి వాళ్ళేమో పాములు, గుట్టలు, పురుగులు, చెట్లు, అపరిశుభ్రత, అసాంఘిక కార్యక్రమాలకి నిలయమైపోయింది ఈరోజు ఈ యొక్క టిడ్కో గృహ సముదాయం. యాభై రెండు ఎకరాలు. ఇది ఒక మహానగరంగా తీర్చిదిద్దుదాం అనుకున్నా నేను. ఇది ఒక న్యూ సిటీ డెవలప్ చేద్దాం అనుకున్నాం. అటువంటి దాన్ని ముఖం తెలియకపోయినా ఓట్లేశారు.
ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, చిలకలూరుపేటనేమో లూటీ చేశారు అవినీతిలో. పేదవాడికి మాత్రం వడ్డీకి తెచ్చిన డబ్బులకు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది, అద్దె ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అద్దె కట్టాల్సి వస్తూ ఉంది, అద్దె కట్టాల్సి వస్తుంది, వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. కానీ ఇక్కడికి మాత్రం వాళ్ళకి ఇల్లు ఇవ్వాల. కారణం ఏంటి? వాళ్ళు అడిగిన డబ్బులు వాళ్ళకి ఇవ్వట్లా. ఇల్లు అలాట్మెంట్లు కూడా మార్చారు. డబుల్ బెడ్ వాళ్ళకేమో సింగలు, సింగిల్ వాళ్ళకి డబలు, వాళ్ళ పార్టీకి అనుకూలమైన వాళ్ళకి, వాళ్ళకి అడుగులు మడుగులు వచ్చేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి నంబర్లు కేటాయించారు. సరే, కేటాయిస్తే కేటాయించారు. నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు గృహప్రవేశం చేయిస్తే వాళ్ళకి అద్దెలు తప్పాయి, వడ్డీలు తప్పాయి. చివరికి జగన్మోహన్ రెడ్డి ఏమో రూపాయి కట్టే పని లేదన్నాడు, బ్యాంకు వాళ్ళని ఇంటికి పంపిస్తున్నాడు. ఒక పక్క బ్యాంకులేమో భయపెడతా ఉన్నాయి, ఒక పక్క పాములు భయపెడతా ఉన్నాయి, ఒక పక్క పురుగులు భయపెడతా ఉన్నాయి, ఒక పక్క అనారోగ్యం కారణాలు ఈ యొక్క చెట్లు అపరిశుభ్రంగా ఉంచటం, అసాంఘిక కార్యక్రమాలు, ఎవరైనా డిసిప్లిన్గా ఉండేటువంటి వాళ్ళు ఈ అసాంఘిక కార్యక్రమాలకు అడ్డా అయిపోయింది. గంజాయికి, మద్యానికి అడ్డా అయిపోయింది ఈ యొక్క టిడ్కో గృహాల సముదాయం. అడవిలాగా మా సుబ్బారావు గారు చెప్తా ఉన్నాడు. ఆ విధంగా ఏంటంటే పేదవాడి ఉసురు తగలబట్టే పోయారు ఆరు నెలల ముందే గుంటూరుకి. తగిలింది కదా మాటల్లోనే. పేదవాడి ఉసురు తగలబట్టే రెండోసారి చిలకలూరుపేట పోటీ చేయకుండా ఆరు నెలల ముందే ఓటు మార్పించుకొని ఆరు నెలల ముందే గుంటూరుకు తరలిపోయి ఈ పేదవాడి ఉసురే తగిలింది. ఇంకా ఇప్పటికి కూడా నాలుగు వేలు రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చిన తరువాత ఫస్ట్ పాములు, చెట్లు, అపరిశుభ్రం అంతా క్లీన్ చేసి పరిశుభ్రంగా ఏర్పాటు చేసి నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చిన నెలలో అందరూ గృహప్రవేశాలు చేసించేటువంటి విధంగా ఒక నమ్మకాన్ని కలిగించి ఒక పోలీస్ పోస్టుని ఇక్కడ ఏర్పాటు చేసి టౌన్ నుంచి ఇక్కడికి డబల్ రోడ్డు నిర్మాణం చేసి రక్షణ ఉంది ఈ యాభై రెండు ఎకరాల్లో, ఈ నాలుగు వేల ఐదు వందల ఇళ్లల్లో ఎక్కడా లేనంత రక్షణ ఇక్కడ ఉంది అనేటువంటి వాతావరణాన్ని సృష్టించబోతున్నాము తెలుగుదేశం జనసేన. మిగిలిపోయిన రెండు వేల ఇళ్ళు కూడా నిర్మాణం చేస్తాం. మొత్తం ఆరు వేల ఐదు వందల ఇళ్ళు, సుమారు ఇరవై ఐదు వేల మంది ఇక్కడ నివసించేటువంటి విధంగా ఈ బైపాస్కి చిలకలూరుపేట టౌన్కు మధ్యలో ఇది ఒక గుండెకాయ లాంటి ప్రదేశాన్ని చేయబోతున్నాం రేపు తెలుగుదేశం జనసేన చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో. ఈ ఆరు వేల ఐదు వందల ఇళ్లలో ఉండేటువంటి వారందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. ఇక్కడే పోలీస్ పోస్ట్ పెడతాం. ఈ ఆరు వేల ఐదు వందల గృహాల్లో ఉండేటువంటి వారికి ఏ వస్తువులు కావాలనో హాస్పిటల్ దగ్గర నుంచి స్కూల్ దగ్గర నుంచి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడే చేస్తాం.
కాబట్టి దీన్ని ఒక న్యూ సిటీ డెవలప్ చేస్తామని తెలియజేస్తూ ఒకసారి చూద్దామని ఓటేశారు. నేను కట్టించింది నేను, రంగులేమో జగన్మోహన్ రెడ్డి వేశాడు. అంటే సామెత ఉంది, ఎవరో కన్న బిడ్డకి తండ్రిని నేను అని జగన్మోహన్ రెడ్డి సామెత దీనికే వర్తిస్తుంది. కట్టించింది మేము తెలుగుదేశం ప్రభుత్వంలో, రంగులేమో జగన్మోహన్ రెడ్డి రంగులేస్తే వేశాడు. కనీసం పేదవాడికి ఇల్లు ఇచ్చాడా? పేదవాడికి ఇల్లు ఇవ్వలా. అందుకనే ఇక్కడ ఉన్న ఈ మంత్రికి ఆ ఉసురు తగిలింది, జగన్మోహన్ రెడ్డికి కూడా పేదవాడి ఉసురు తగిలి ఈ రాష్ట్రంలో వైసీపీ కనుమరుగవటం ఖాయం. వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేయటానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు.